ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో బస్ భవన్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ధర్నాకి హైదరాబాద్ నలుమూలల్లో ఉన్నటువంటి విద్యార్థులు వేల మంది తమ ఒక బస్ పాస్ ఛార్జీలు తగ్గించాలని చెప్పేసి అక్కడ ఉన్న సజ్జనార్ సారికి వాళ్ళ మొర వినిపించుకోవాలని అక్కడ రావడం జరిగింది. ఆ ఒక్క విద్యార్థులు పట్టించుకోకుండా ఆ ఒక్క విద్యార్థుల పైన ఈ పోలీస్ బలగం రాక్షసుల లెక్క, రౌడీల లెక్క ఈడ్చుకెళ్ళి పోలీస్ వ్యాన్లలో వేసి ఎక్కడికక్కడ పోలీస్ స్టేషన్లకు తరలించడం జరిగింది. మేము ఏమడుతున్నామన్నా, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలని, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల సమస్యలని పట్టించుకునే నాదుడే లేడు. ఈ యొక్క విద్యార్థులు ఎక్కడి నుంచో పల్లెటూర్ల నుంచి ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ హాస్టల్లో కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ బీసీ హాస్టల్లో కావచ్చు, పురుగులన్నం తినుకుంటూ ఇక్కడ నుంచి అక్కడ వరకు వాళ్ళ ఇంటికాడ స్తోమత లేకపోయినా ప్రభుత్వ హాస్టల్లో ఉండి వాళ్ళు తిని తినక ఈ యొక్క కాలేజీకి ఇన్ టైంలో రావాలని చెప్పేసి ఈ యొక్క బస్ పాస్కి అప్లై చేసుకుందామని పోతే కేవలం 4 సంవత్సరాల నుంచి 180 రూపాయలు ఉన్న బస్ పాస్ని 200, 250, 250 ఉన్న బస్ పాస్ని 400, 400 నుంచి 600 ఇట్లా చేసుకుంటూ దాదాపు 4 సంవత్సరాలు 5 సంవత్సరాల్లోనే 200% ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి TSRTC bus stop, TSRTC Bhavan ఈ యొక్క ఛార్జీలను పెంచడం జరిగింది. ఈ యొక్క విద్యార్థులు మీకు ఏ విధంగా కోరుతున్నారు? ఈ యొక్క విద్యార్థులు చదువుకోవాలా వద్దా? ఈ యొక్క విద్యార్థులు చదువుకు దూరం చేసే కుట్ర ఈ యొక్క బస్ పాస్ల పేరిట ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం చూసుకుంటే దాదాపు 9,000 కోట్ల రూపాయలు బకాయిలు, స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్స్ బకాయిలు ఉన్నప్పటికీ కూడా అవి పట్టించుకోకుండా ఈరోజు విద్యార్థులకు సర్టిఫికేట్లు కావాలంటే వీళ్ళ జోబులంగా డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. ఈరోజు బస్ పాస్కి ఫీజు కట్టాలని అంటే వీళ్ళ జోబులంగా అదనంగా 20% డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. ఆ ఒక్క బస్ పాస్ ఇచ్చినప్పటికీ కూడా అక్కడ బస్సులు లేనప్పటికీ 3 డిపోలను ఒక డిపో చేస్తూ బస్సులను తక్కువ చేసినప్పటికీ అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, అక్కడ ఉన్నటువంటి అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఫుట్ బోర్డింగ్ చేసుకుంటూ ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని మన్నటికి మన్నటి చూసుకుంటే నారాయణగూడలో కావచ్చు, దిల్సుఖ్నగర్లో కావచ్చు, ఆ అబ్బాయి ఫుట్ బోర్డింగ్ చేసుకుంటూ పోతూ ఉంటే బస్సు ఆపలేని స్థితిలో ఉంటే ఆయన ఫుట్ బోర్డ్ నుంచి రన్నింగ్ బస్ దిగడంతో అక్కడ వారికి తీవ్రంగా గాయాలు అవ్వడం జరిగింది. ఇవి ఎవరు పట్టించుకోరే. మీరు ఫిట్నెస్ లేకుండా బస్సులు నడుపుతారు, లిమిటేషన్ లేకుండా బస్సులో ఇంత కెపాసిటీ ఉండాలి, 50 మంది కెపాసిటీ బస్సులో దాదాపు 200 బస్సులు ఎక్కిస్తున్నారు. మీ మీద ఫైన్ వేయాలి కానీ మీరు విద్యార్థుల మీద అడ్డగోలుగా ఫైన్లు వేసి అడ్డగోలుగా డబ్బులు తీసుకొని ఈ యొక్క విద్యార్థులని చదువుకు దూరం చేసే కుట్ర ఈ యొక్క టీఎస్ఆర్టీసీ నుంచి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేపిస్తూ ఉన్నదని తెలియజేస్తున్నాం. ఈరోజు మేము ఒకటే కోరుతున్నాం సజ్జనారికి, ఈ యొక్క బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క పిల్లలు మాత్రమే బస్ పాస్ అప్లై చేస్తారు. ఈ యొక్క క్యాష్ పార్టీ ఉన్న వాళ్ళని వీళ్ళంతా కూడా ఎవరు సొంతంగా కార్లు వచ్చే వాళ్ళు చాలా చాలా తక్కువ, 20% మాత్రమే ఉంటారు. దాదాపు 80% విద్యార్థులు బస్సు పాస్ని, బస్సుని నమ్ముకొని ఉన్నటువంటి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క బస్సు పాసు లేని పక్షాన వాళ్ళు కాలేజీ పోకపోతే అటెండెన్స్ లేదని చెప్పేసి, అటెండెన్స్ లేకపోతే వాళ్ళని డిటైన్ చేస్తున్నారని చెప్పేసి ఇదంతా ఒక ప్రాసెస్లో జరుగుతుంది. కాబట్టి మీరు వెంటనే దీనిపైన ఒక స్టాండింగ్ కమిటీ వేసి ఈ యొక్క బస్ పాస్ ఛార్జీలని వెంటనే తగ్గించాలని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం.